తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే నలుగురు ఉన్నతాధికారులను అరెస్ట్ చేసి ప్రత్యేక బృందం విచారించింది. అరెస్టు చేసిన వారిలో ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు కీలకం. ఇప్పటికే ఈ నలుగురిని విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేసింది బృందం. విచారణలో వీళ్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరికొంతమందికి నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కేసులో రాజకీయవేత్తలకు నోటీసులు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక మీడియా ప్రతినిధి పేరు కూడా బయటపడింది. ఈ వ్యవహారంలో ముఖ్యంగా ఒక ఎమ్మెల్సీ పేరు, బీఆర్ఎస్లో ఒక బడా నేత పేరు కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. ఆ బడా నేత కనుసన్నల్లోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అనే కోణంలోనూ దర్యాప్తు కొనసాగుతోంది. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకొక కీలక మలుపు అయితే తిరుగుతుందనే చెప్పొచ్చు. ఇప్పటికీ ఈ కేసులో నలుగురు ఉన్నతాధికారులను అయితే అరెస్ట్ చేశారు. ముఖ్యంగా భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావు అలాగే రాధాకిషన్ రావు అయితే ఒక ప్రత్యేక బృందం అరెస్ట్ చేసి వీళ్ళని పూర్తిగా విచారించింది. అలాగే వీళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది. ఏదైతే వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన దాని ప్రకారం మరికొంతమందికి కూడా నోటీసులు ఇచ్చి విచారించడానికి కూడా పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది రాజకీయవేత్తల పేర్లు కూడా బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ రాజకీయ నాయకువేత్తలు కూడా ఏదైతే కొన్ని నోటీసులు ఇచ్చి వీళ్ళకైతే ఏదైతే విచారించే అవకాశం అయితే ఉందనే తెలుస్తుంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్లోని ఇప్పటికీ ప్రణీత్రావు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తిరుపతన్న, భుజంగరావు, రాధాకృష్ణరావు అయితే అరెస్ట్ చేశారు. అలాగే వాళ్ళని కస్టడీకి తీసుకొని ఏదైతే అధికారులు కూడా పూర్తిగా విచారించారు. వాళ్ళని విచారించిన తర్వాత కొన్ని కీలకమైన వ్యక్తుల పేర్లు కూడా బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసులోని ఒక మీడియా ప్రతినిధి పేరు కూడా బయటకు వచ్చింది. అలాగే మరొక పక్క ఒక కీలక ఎమ్మెల్సీ పేరు కూడా బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలోనే ఒక బడా నేత పేరు కూడా బయటకు వచ్చినట్లయితే తెలుస్తుంది. ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ మొత్తం కూడా ఆ బడా నేత కనుసంధంలోనే జరిగినట్లు కూడా విచారణలో వెల్లడైనట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఇప్పుడు పోలీసులు కూడా చాలామందికి కూడా దీనికి సంబంధించి నోటీసులు ఇచ్చి విచారించేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలోనే అప్పటి ప్రతిపక్ష నేతకు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైతే టీపీసీసీ బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి అలాగే అతని సోదరులు అలాగే కుటుంబ సభ్యులపై పూర్తిగా ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే నిఘా పెట్టారని తెలుస్తుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు సమకూరుస్తున్నారు అనే కోణంలో కూడా వీళ్ళ పూర్తిగా నిఘా పెట్టినట్లు తెలుస్తుంది. అలాగే ఈ కీలక సమాచారాన్ని కూడా బీఆర్ఎస్లో ఒక బడా నేతకి వీళ్ళ సమాచారం అందించినట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటికీ ప్రభాకర్ రావు అయితే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండడంతో అతనిపై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే ముఖ్యంగా ఈ నలుగురు ఉన్నతాధికారులు కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సర్వర్లు ఏర్పాటు చేసుకొని ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే పాల్పడ్డారు. ముఖ్యంగా ఎలక్షన్స్ అప్పుడు అలాగే డబ్బు సరఫరా అప్పుడు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చాలా కీలకంగా వ్యవహరించింది. ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎలక్షన్స్లోని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కీలకంగా అడ్డు పెట్టుకొని ఎలక్షన్స్ జరిపినట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ కావచ్చు, మునుగోడు బై ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఎలక్షన్స్ అన్నింటిలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఒక కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే టీపీసీసీ బాధ్యతలు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చేపట్టారో అప్పటి నుంచి కూడా ఏదైతే ప్రతి ఒక్కరి మీద ఈ ఫోన్ ట్యాపింగ్ నిఘా అయితే పెట్టారు. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొంతమంది నేతల్లో కూడా గుండెల్లో రైలు పరిగెడుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. మరి మరికొన్ని రోజుల్లో కూడా ఇంకా విచారణ వేగవంతం అయిన తర్వాత ఇంకా చాలామంది బడా నేతల పేర్లు బయటకు వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేవలం స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చేసింది కాదు, తన పైన ఉన్న అధికారులు చేపించిన ఈ ఫోన్ ట్యాపింగ్కి ఇప్పుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విచారణలో నిజానిజాలు వెల్లడించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు బడా నేతలు ఈ ఫోన్ ట్యాపింగ్కి చేయమని కూడా వాళ్ళని ఒత్తిడి చేసినట్లు తెలుస్తుంది. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన తర్వాత ఆ ఆడియో రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అలాగే అతని సోదరులు బంధువులపై అయితే పూర్తిగా నిఘా పెట్టారు. ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో తన నివాసం పరిసర ప్రాంతాల్లో ఒక గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకుని అక్కడ సర్వర్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే పూర్తిగా ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే నిర్వహించారు. అలాగే మరొక పక్క ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి ఇప్పటికీ ఏదైతే రాధాకిషన్ రావుపై అయితే వరుసగా ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. ఇప్పటికే జూబ్లీహిల్స్లో ఒక అతను ఫిర్యాదు చేశారు, తన కిడ్నాప్ చేసి యాభై లక్షలు వసూలు చేశారంటూ కూడా జూబ్లీహిల్స్ పిఎస్లో అయితే ఒక కేసు అయితే నమోదు చేశారు. మరొక పక్క ఈ కేసు తర్వాత వరుసగా రాధాకిషన్ రావుపై పూర్తిగా ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. ముఖ్యంగా ఈ ఏదైతే తెలంగాణలో సంచలనం సృష్టించిన ఈ ఫోన్ ట్యాపింగ్ ఒక కీలక అంశమని చెప్పొచ్చు. అలాగే కొంతమంది బడా నేతల పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పటికీ బీఆర్ఎస్లోని ఒక కీలక నేత పేరు బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే ఆ కీలక నేత కనుసంధంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా డబ్బు సరఫరాలో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చాలా కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే ఇప్పటికీ మూడు ఎలక్షన్స్ సంబంధించి కూడా ఈ మూడు ఎలక్షన్స్లో కూడా ఈ డబ్బు సరఫరాకి ఏదైతే ప్రభుత్వ వాహనాలు వాడి ఈ డబ్బు సరఫరా చేసినట్లు తెలుస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకుని ఇవన్నీ చేసినట్లు కూడా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారు. మరొక పక్క ఏదైతే రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక ఇరవై ఐదు మంది ప్రత్యేక టీం ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి మీద పూర్తిగా నిఘా పెట్టినట్లు తెలిసింది. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ నలుగురు వ్యక్తులు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, వీళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత కస్టడీకి తీసుకొని మరి వీళ్ళనైతే విచారించారు. వీళ్ళ విచారించిన తర్వాత కూడా చాలా మంచి ఏదైతే కీలకమైన విషయాలే బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే రాజకీయవేత్తలు అంటే బీఆర్ఎస్ హయాంలోని చాలామంది రాజకీయవేత్తలు ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డు పెట్టుకొని చాలా వ్యవహారాలే చేసినట్లు తెలుస్తుంది. అలాగే మరొక పక్క భుజంగరావు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డు పెట్టుకొని చాలా సెటిల్మెంట్లు చేసినట్లు తెలుస్తుంది. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డు పెట్టుకొని కింద స్థాయి వ్యక్తి నుంచి పై స్థాయి వ్యక్తి వరకు, అంటే ఒక కానిస్టేబుల్ నుంచి డీసీపీ వరకు, అలాగే ఒక చిన్న నేత నుంచి బడా నేత వరకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డు పెట్టుకొని చాలా రాజకీయాలు చేసినట్లు తెలుస్తుంది. అలాగే చాలా సెటిల్మెంట్లు కూడా చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే ఈ కేసు ఇప్పుడు తెలంగాణలో ఒక సంచలనం అయితే రేపింది. ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయవేత్త గుండెల్లో కూడా ఒక రైలు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కొక్క పేరు అయితే ఇప్పుడు బయటకు వస్తుంది. ముఖ్యంగా ప్రభాకర్ రావు కనుక విచారిస్తే ప్రభాకర్ రావు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రతి ఒక్క పేరు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రభాకర్ రావు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఒక చీఫ్గా వ్యవహరించారు.
అతను అతని కనుసంగల్లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే జరిగింది. అతనికి ఎవరు ఆదేశాలు ఇచ్చారు ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాలి అన్న కోణంలో అయితే ప్రస్తుతం విచారించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మొత్తానికి ప్రభాకర్ రావుని విచారిస్తే కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోని కీలకమైన వ్యక్తులు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. బీఆర్ఎస్లోని బడా బడా నేతలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది.